Nellore జిల్లా టీడీపీ కార్యాలయంలో కోవూరు నియోజకవర్గ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి జీవీఎన్ శేఖర్ రెడ్డి మీడియా సమావేశం. కోవూరు నియోజకవర్గ వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మొన్న నాలుగో తేదీ వెన్నుపోటు దినోత్సవాన్ని ర్యాలీ నిర్వహించి మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి వెన్నుపోటు అని మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి వెన్నుపోటు అంటే ఏమిటో తెలుసా? అది మీ సీఎం జగన్ మోహన్ రెడ్డి వెన్నుపోటు అనేది అతని దగ్గర నేర్చుకోవచ్చని, తల్లిని చెల్లిని వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి దగ్గర నేర్చుకోవాలని మొదట నేర్పించింది వెన్నుపోటు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి దూరం పెట్టినోడు ఇంకా ప్రజలను నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నారని మీడియా ద్వారా శేఖర్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలు కోవూరు నియోజకవర్గ సభ్యులు పాల్గొనడం జరిగింది.
మేము తెలుసుకోవాలి. మీ దగ్గర రాజకీయాలు వెన్నుపోటుకి కొన్ని ఉదాహరణలు మేము ముందు పెడతా. ఫస్ట్ ఎంపీ వివేకానంద రెడ్డి గారు రాజీనామాతో స్టార్ట్ అయినటువంటి వెన్నుపోటు రాజకీయం, వాళ్ళ నాన్న చనిపోతే శవాన్ని పక్కన పెట్టుకొని ఎమ్మెల్యేలు సంతకాలు సేకరించి ముఖ్యమంత్రి కావాలని దురాశతో ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ కూడా వెన్నుపోటు పొడిచింది నిజం కాదా అని సూటిగా ప్రశ్నిస్తున్నా. తర్వాత పార్టీ వద్దన్న ధిక్కరించి ఓదార్పు యాత్ర చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కాంగ్రెస్ పార్టీ కింద పొడిచింది నిజం కాదా అని అడుగుతున్నా. కాంగ్రెస్ లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఇలేదని నిర్దాక్షిణ్యంగా కాంగ్రెస్ లో గెలిచినటువంటి శాసనసభ్యులు ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయించి ఎవరో ఒక వైఎస్ఆర్ అభిమాని పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ రిజిస్టర్ చేసుకోవాలంటే నిర్దాక్షిణ్యంగా ఆ పార్టీని పెరుక్కొని ఆ పార్టీలో నువ్వు పోటీ చేయించింది వాస్తవం కాదా? కాంగ్రెస్ తరఫున గెలిచిన రాజీనామా చేయించి అది కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు కాదా అని అడుగుతున్నా. ఇంకా ప్రధానమైనటువంటి అవినీతి కేసులు, క్విడ్ కేసుల్లో జైల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి రా చెల్లి రా తల్లి అని అమ్మని చెల్లిని పిలిచి మోకాళ్ళు కీళ్ళు పోయేటట్టు షర్మిలమ్మ చేత వాళ్ళ చెల్లి చేత మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఒక ఎంపీ పదవి ఇచ్చావా, ఒక ఎమ్మెల్యే పదవి ఇచ్చావా, కనీసం పార్టీలో పదవి ఇచ్చావా? ఎటువంటి పదవి లేకుండా ఒక అన్న వదిలిన బాణం ఏమైపోయింది ఈరోజు? ఎక్కడుంది అన్న వదిలిన బాణం? నీ పార్టీలో ఉందా? నీ కుటుంబంలో ఉందా? అది ఎన్నుపోటు కాదా అని అడుగుతున్నా. ఆమె పొడిచిన రక్తపోటు, నీ రక్తం పంచుకొని పుట్టినటువంటి నీ సొంత చెల్లికి పొడిచిన రక్తపోటు. నీ తల్లి వైఎస్ఆర్సీపీ పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా ఉంటే నువ్వు నిర్దాక్షిణ్యంగా గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నట్టు ఆమెను అగౌరవంగా దింపేసి నియంతృత్వంగా ఎప్పుడు నేనే అధ్యక్షుడిగా ఉండాలని చెప్పి ఒక రాజ్యాంగం రాసుకున్నది నువ్వు కాదా? నువ్వు పొడిచింది ఏ పోటు నాయన? తల్లికి పొడిచిన తలపోటు. పోట్ల గురించి మాకు చెప్తున్నావు నువ్వు. ఇంకా నీ గురించి ఇంకా చెప్పాల్సిందే, సొంత చిన్నాన్నని ఎంపీ పదవికి అడ్డు వస్తున్నాడని చెప్పి గొడ్డల పోటు పొడిచింది ఎవరినాయన? ఇన్ని పోట్లు, తలపోటు, రక్తపోటు, గొడ్డల పోటు పొడిచినటువంటి వ్యక్తి పార్టీలో నువ్వు పనిచేస్తా మీ నాయకుడి గురించి మాకు చెప్తున్నావు ఇక్కడ నెల్లూరు జిల్లాకు వచ్చి. నీ దగ్గర మేము రాజకీయాలు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్సీలని, ఒక హరిజన సోదరుల్ని హత్య చేసి కారు డోర్లో డెలివరీ చేసినటువంటి వ్యక్తి నువ్వు. ఒక సుధాకర్, డాక్టర్ సుధాకర్ని నిర్దాక్షిణ్యంగా వ్యవస్థను చేసి పిచ్చివాడిని చేసి చంపేసినటువంటి వ్యక్తులు మీరు. అట్రాసిటీ హత్య చేసినటువంటి వ్యక్తి మీ జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని అడుగుతున్నా నేను. ముఖ్యమైనటువంటి విషయం ఈ రాష్ట్ర ప్రజలు, ఈ జిల్లా ప్రజలు, ఈ కోవూరు ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి, జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు liquor, cheap liquor J brands తయారు చేసి కొన్ని వేల మంది పురుషుల్ని చంపినటువంటి, చీప్ లిక్కర్ తాగి చంపినటువంటి వ్యక్తి, ఆ ఆడబిడ్డలకి భర్త లేకుండా తాలిబొట్లు తిప్పినటువంటి వ్యక్తి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని అడుగుతున్నా. ఆ పిల్లలకి తండ్రి లేకుండా హలో లక్ష్మణ ఏడుస్తుంటే నీ జే బ్రాండ్ తాగి లిక్కర్ స్కామ్ లో మీరు ఏ పోటు పొడిచారు నాయన మిమ్మల్ని అడుగుతున్నా. ఎన్ని మీకు తెలియదా? మీరు పెట్టినటువంటి వెన్నుపోటు, పన్నుపోటు, అప్పుపోటు, గుండెపోటు, గొడ్డలపోటు పేటెంట్ ఎవరిది ఈ రాష్ట్రంలో? మీ జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నా నేను. ఎన్ని నువ్వు తెలుసుకోకుండా ఏదో పిచ్చి ప్రలాపనలు కోవూరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక ర్యాలీ జరిపి మాట్లాడడం ఇది మంచిది కాదు ప్రసన్నమ్మా అని నీకు తెలియజేస్తున్నా. నీ కుటుంబం, జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఏగలేక, నీ మొత్తం నీ తలపోటుతో ఏగలేక నీ కుటుంబం నుంచి జగన్మోహన్ రెడ్డిని వెలివేసింది వాస్తవం కాదా అని అడుగుతున్నా. అదేవిధంగా నల్లపరెడ్డి సోదరులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు అక్కడ పోయి వాళ్ళ కులదేవత మీద ఒట్టేసి, ఏ ఈ కాకి మా ఇంటి మీద వాలదు, మా తమ్ముడింటి మీద వాలదు అని చెప్పి అన్నదమ్ముళ్ళు వెళ్ళిపోయి ఒట్టేసి చెప్తున్నానని చెప్పినటువంటి కోటమ్మ సాక్షిగా, ఈ కులదేవత కోటమ్మ సాక్షిగా నువ్వు చెప్పింది వాస్తవం కాదా అని అడుగుతున్నా. మాట మీద నిలబడతావా? నాలుగు మడతేసి ఏదో ఒకటి మాట్లాడాలా, ఉనికిలో ఉండాలా అనే ఉద్దేశంతో నువ్వు మాట్లాడుతున్నావా అని అడుగుతున్నా నేను. ఒక స్త్రీ ఆంధ్ర రాష్ట్రంలో కోవూరు నియోజకవర్గంలో అరవై ఏళ్ళు మనకు శాసనసభ్యుల ఎన్నికలు జరుగుతున్నాయి. బసవారెడ్డి శంకరయ్య నుంచి పెళ్లకూరు రామచంద్రారెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి నుంచి అందరూ మహానుభావులు అందరూ కూడా కోవూరు నియోజకవర్గంలో పోటీ చేశారు. ఎవ్వరికి రానటువంటి విజయం మహిళలు, ప్రజలు అందరూ కూడా ప్రశాంతమ్మ గారికి యాభై ఐదు వేల ఓట్లు, నీకు వచ్చినటువంటి నలభై వేలని తొక్కి యాభై ఐదు వేలు అదనంగా మెజార్టీ ఇస్తే ఒక స్త్రీ పట్ల మాట్లాడే భాష నేర్చుకోవాలని నేను ప్రసన్నను తెలియజేస్తున్నా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.